Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 109. ఆమె చెంపపై చేయి వేసి సున్నితంగా ముద్దు పెట్టి, నీకు మెడిసిన్స్ ఉన్నాయి, అవి బేబీ కోసమైనా నువ్వు టైంకి తినాలి అని చిన్నగా అవనికి నచ్చజెప్పాలని చూశాడు రామ్. అసలు తనకు వెనక్కి వెళ్లే ఉద్దేశం లేదన్నట్లు రామ్ చేతుల్లో నుంచి దూరంగా జరగలేదు అవని. అవి నా మాట వింటావా వినవా అన్నాడు రామ్. గట్టిగా మాట్లాడితే ఈ మధ్య అవని అలగడం, కోప్పడడం, గొడవ పడడం ఎక్కువ అయిపోవడంతో. ఓయ్ ఇటు చూడు అంటూ అవని గెడ్డం పట్టి తల పైకి ఎత్తి, నా బుజ్జి నువ్వు అలా కోపంగా చూడకే, నా గుండె తట్టుకోలేందమ్మా, నీకోసమే కదా నేను చెప్పేది, నీ రామ్ మాట వినవా అని రామ్ ప్రేమగా చూస్తూ చిన్నగా నచ్చజెప్పడంతో రామ్ నుంచి దూరం జరిగి నేరుగా కిందకు వెళ్ళిపోయింది అవని. అవని బిహేవియర్కి ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కోపం, అసహనం ఎక్కువ అవుతుంటే ఆమె ముందు ఆ కోపాన్ని చూపించలేకపోయాడు రామ్. అవని వెనకే వెళ్ళిన రామ్ భోజనం కంప్లీట్ చేశారు. తనని బయట వాక్ చేయమని ల్యాప్టాప్ ఓపెన్ చేసిన రామ్ని గమనిస్తూ ఓ 15 నిమిషాల వాక్ తర్వాత ఇంట్లోకి వెళ్ళి ల్యాప్టాప్లోకి చూసింది. వాట్సాప్లో, వెబ్సైట్స్లో వచ్చిన ఆర్డర్స్ని అడిగిన వాళ్ళకి డీటెయిల్స్ని సెండ్ చేస్తున్న రామ్ని డిస్టర్బ్ చేయకుండా కిచెన్లోకి వెళ్ళింది అవని. అవని, నేను ఇస్తాగా పాలు అంది లక్ష్మి. నేనేం రోజులో ఎక్కువ పని చేయడం లేదు కదమ్మా అని పాలు కాంచి అందులో బాదం పౌడర్ మిక్స్ చేసి, నా సీమంతానికి చీర ఎప్పుడు తీసుకుంటారు అంది అవని. అది మీ అత్తగారిని అడుగు, నువ్వు తానా అంటే శారద తందానా అంటుందని లక్ష్మి వెళితే, అత్త చీర కొనరా నా కోసం అంది అవని అరుస్తూ. నువ్వు నీ మొగుడేమన్నా మా మాట వింటారా పెడతారా? ఆ చీర పని నీ మొగుడిదే, వాడిని అడుగు అంది శారద. నువ్వు నా కోసం తీసివ్వవా అంది అవని. నేను వేరు నా కొడుకు వేరు కాదు అంది శారద మూతి తిప్పుతూ. రామ్ తననే చూడడం చూసి ఖాళీ గ్లాస్ వాళ్ళ అమ్మ చేతిలో పెట్టి పైకి వెళ్ళిపోయింది అవని. 2 రోజుల్లో సీమంతం, చీర ఎక్కడరా అంది శారద రామ్ని అరుస్తూ.
రేపు సాయంకాలం కంతా తీసుకొస్తామా అన్నాడు రామ్. రేపు తీసుకొస్తే దానికి జాకెట్ ఎప్పుడు కుట్టించాలరా వెధవా అని తిడుతున్న శారదని గుర్రుగా చూసి బ్లౌజ్ కూడా కుట్టించేశాలే అని విసురుగా వెళ్ళాడు రామ్. వెళ్ళిన రామ్ని చూసి నవ్వుతూ ఆ రోజుటికి ఏం కావాలో మరోసారి చూసుకుంది శారద.
తను వెళ్ళేటప్పటికి అద్దం ముందు నిలబడి అటూ ఇటూ తిరుగుతూ చూసుకుంటున్న అవనిని చూశాక తన విసుగు దూరం అవడంతో డోర్ లాక్ చేసి నవ్వుతూ అవనిని వెనక నుంచి హత్తుకున్నాడు రామ్. తన పొట్ట చుట్టూ చేతులు వేసిన రామ్ని చూసి తల పక్కకు తిప్పుకుంది అవని. రాణిగారు మళ్ళీ అలకపాన్పు ఎక్కారా అని ఆమె భుజంపై ముద్దు పెట్టి పెదవులని మెడపైకి తీసుకెళుతూ చీర చూడాలని అంత కోరికగా ఉందా అన్నాడు రామ్. అవునని చెప్పకుండా తన ఆత్రమంతా దాచేస్తూ నాకు అస్సలు చూడాలనే లేదు, జరుగు అంది రామ్ నుంచి విడిపించుకోవాలని చూస్తూ అవని. అవి ఈ రాముడిని కాస్త కనికరించమ్మా అని అవనిని తన వైపుకి లాక్కున్నాడు రామ్. మెడ వెనుక ముద్దు పెట్టి పెదవులను వెన్నుపై నిలిపి ఆమె బ్లౌజ్కి ఉన్న థ్రెడ్స్ని లాగేశాడు. రామ్ చేతులు బలవంతంగా దూరం చేసి బెడ్ వైపు వెళుతున్న అవని తన కొంగు బిగుతుకి ఆగిపోతే చీరకి చివరన కొంగుని తన చేతిలో బంధించి వెనక్కి తిరిగిన అవనిని చూసి అందమైన నవ్వు ఒకటి విసిరాడు రామ్. ఆ నవ్వు ఆమె మనసుని కలవరపెడుతుంటే అది బయట పెట్టకుండా వదులు అంది అవని రామ్ పట్టుకున్న చీరని చూస్తూ. ఎందుకే ఇలా తయారయ్యావు? నా అవి బంగారం, కానీ ఇప్పుడు నువ్వు రాక్షసిలా ప్రతి దానికి అలుగుతూ కోప్పడుతూ నన్ను దూరం పెడుతూ ముప్పు తిప్పలు పెడుతున్నావు. ఉదయం లేచి పని అంటూ తిరిగే నాకు ప్రశాంతత నీ దగ్గర మాత్రమే దొరుకుతుంది అవి. కానీ ఇప్పుడు ఏం మాట్లాడాలన్నా భయంగా ఉంది, నువ్వు ఏ మాట పట్టుకొని అలుగుతావో అని అన్నాడు రామ్. ఓ, నేను నిజంగానే రాక్షసిని అని కన్ఫర్మ్ చేసేసావన్నమాట. అలాంటప్పుడు నాతో అస్సలు మాట్లాడకు. నా దగ్గర ప్రశాంతత దొరకనప్పుడు ఎవరి దగ్గర దొరుకుతుందో వాళ్ళ దగ్గరికే వెళ్ళు అని నోరు జారిన అవని చెంప పగలకుండా చివరి సెకండ్లో తన్ని తను కంట్రోల్ చేసుకున్నాడు రామ్. రామ్ మొహంలో కోపం తన చెంప దగ్గర ఆగిపోయిన రామ్ చేతిని చూసి ఏడుస్తూ వెళ్ళి సైలెంట్గా అటు తిరిగి పనుకుంది అవని.
రామ్ కోపంతో సైలెంట్గా బయటకు వెళ్ళిపోయాడు. తను కోపం, చిరాకులో, అలసటలో ఉన్నప్పుడంతా ఆమె కౌగిలి, ఆమె మాటలు తనకు అవన్నీ దూరం చేసేవి. తను ఎంత బాధలో ఉన్నా అవనిని దగ్గరకు తీసుకుంటే చాలు తను ఆ బాధని మర్చిపోవడానికి. కానీ ఇప్పుడు అవని కారణంగా అసహనం, కోపం అన్నీ కలుగుతున్నా ఆమె మీద కోపం చూపించకూడదని రామ్ ఎంతో కంట్రోల్లో ఉన్నాడు. కానీ ఒక్కోసారి మాత్రం అదుపు తప్పుతున్నాడు. అవని ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాక రామ్కి పిచ్చి పడుతుంటే, అంతకు ముందు తను అదుపు తప్పినా, కోపం చూపించినా, అరిచినా తనని ప్రేమగా చూసుకునే అవిని కంటి ముందు మెదలగానే భారంగా శ్వాస వదులుతూ, I'm sorry అవి, ఈ టైంలో నీలో చేంజ్ వస్తుందని తెలిసి కూడా నేను చేయెత్తాను, ఇంకోసారి ఇలా జరగదు అని మనసులో అనుకుంటూ రూమ్కి వెళ్ళాడు రామ్. ఏడుస్తూనే రామ్ కోసం చూస్తున్న అవని రామ్ తన వైపే రావడంతోనే మరోవైపు తిరిగింది. తన చుట్టూ చేతిని వేసి ఆమెని దగ్గరకు తీసుకున్నాడు రామ్. అప్పటికి కానీ అవని కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. ఎన్ని గొడవలు ఉన్నా అతని స్పర్శ లేకపోతే ఆమెకి నిద్ర దరిచేరనంటోంది. తిరిగి రామ్ని హత్తుకోవాలని తనకి ఉన్నా మొండిగా అలాగే ఉనింది అవని. సారీ అవి, నువ్వు అలా మాట్లాడితే చాలా కోపం వచ్చింది. ఇంకోసారి ఇలా జరగదు, నా బంగారం కదూ, క్షమించేయవే అని రామ్ ఎంతసేపు బ్రతిమాలినా నిద్రపోయినట్లు నటిస్తూ నిజంగానే నిద్రలోకి జారుకుంది అవని. నిద్రపోయిన అవనిని తన గుండెలపైకి తీసుకొని మొహమంతా ముద్దులు పెట్టి ఎన్నిసార్లు సారీ చెప్పాడో ఆ రాత్రి లెక్కే లేదు. మరుసటి రోజు బాలు రావడంతో అక్కడి విషయాలన్నీ అడిగి తెలుసుకుంది అవని. తను వచ్చినా చిన్ని ఇంకా రాకపోవడంతో మెసేజ్ చేశాడు బాలు. తను పీరియడ్స్ అని రేపొస్తానని చిన్ని తిరిగి మెసేజ్ చేయడంతో సరేలే లడ్డూని బయటకు తీసుకురా అన్నాడు బాలు. నన్ను మాత్రం రమ్మనడు కానీ లడ్డూ మాత్రం కావాలంట అని బాలుని తిట్టుకుంటూ వెళ్ళి లడ్డూని ఇచ్చింది చిన్ని. లోపలికి రావా అని అడిగింది. రాను అని బాలు మొహం పైనే చెప్పడంతో నానా బాలు వచ్చాడని కావాలనే గట్టిగా అరిచింది చిన్ని. ఏయ్ దొంగ మొహందానా అని చిన్ని నరిచి అక్కడి నుంచి బాలు వెళ్ళిపోవాలని చూశాడు. కానీ అప్పటికే ప్రసాద్ తనని చూడడంతో చంపేసేలా చిన్నీని చూశాడు బాలు.
హెల్త్ ఎలా ఉంది అంకుల్ అని గేట్ నుంచి కొంత దూరం లోపలికి వెళ్ళాడు. బాగుంది బాలు, లోపలికి రా అని ప్రసాద్ పిలవడంతో, లేదంకుల్, అమ్మ అప్పుడే పిలిచింది, బాబుని తీసుకొస్తా అని చెప్పాను, మళ్ళీ వస్తాను అని బాలు అనడంతో ప్రసాద్ బాలు దగ్గరకు వెళ్ళి, నీ ఇబ్బందేంటో నాకు తెలుసు బాలు, ఇప్పుడు కాకపోయినా నా అల్లుడిగా అయ్యాకైనా రావాలి కదా అని ఆయన అనడంతో అప్పుడు చూద్దాం అంకుల్ అన్నాడు బాలు. చిన్ని చెప్పింది కాలేజ్ ఫీ నువ్వు పే చేస్తావని. వద్దు బాలు, నా కూతుర్ని నేను చదివించుకోగలను. పెళ్ళయ్యాక నీ ఇంటికి వచ్చాక నీ ఇష్టం. ఇప్పుడు మాత్రం తన బాధ్యత మాది అన్నాడు ప్రసాద్. అది నన్ను పెళ్లి చేసుకోమని ఒకటే పోరు పెడుతోంది అంకుల్. కానీ నా రీజన్స్ నాకు ఉన్నాయి. పెళ్లి అయినా అవ్వకపోయినా తన బాధ్యత నేను తీసుకోవాలని నిర్ణయం తీసేసుకున్నాను. ప్లీజ్ మీరిందులో నన్ను ఆపకండి, లేదంటే పెళ్లి చేసుకునే చదివించుకుంటా అని బాలు అనడంతో ప్రసాద్ చాలాసేపు నచ్చజెప్పాలని చూశారు కానీ బాలు మాత్రం ఒప్పుకోలేదు. సరే అయితే తన బాధ్యత తీసుకుంటున్నప్పుడు ఇంట్లోకి కూడా అంతే బాధ్యతగా రావాలి కదా అన్నాడు ప్రసాద్ బాలుని చూస్తూ.